Very good, very good. మీరా ఎంత ఎందుకు నా దగ్గర బాక్సింగ్ కూడా వచ్చి రండి, నేర్చుకోండి అందరూ.
రండి మాయా,
వామ్మో, అది ఎవరో వెళ్ళిపోతున్నారు చూడు. పంతులు మాస్టర్, పంతులు మాస్టర్, పంతులు మాస్టరా లేకపోతే పంతులు మాస్టరా? నాకు అర్థం కావట్లేదు. ప్రొఫెసర్
ముందు పంతులే, ఇప్పుడు పాస్టర్ కూడా అయిపోయారు అంతే.
వామ్మో, ఎలా మారారు?
మనం అడుగుదాం పదండి, అక్కడ ఎవరో కూర్చుని ఉన్నాం.
మనం కదా అడుగుదాం పదండి.
పంతులు పాస్టర్ గారు, పాస్టర్ గారు
ప్రైజ్ లేదండి, ప్రైజ్ ప్రైజ్ లేదండి, ప్రైజ్ లేదు.
ప్రైజ్ లార్డ్ పిల్లల.
వందనాలు.
ఏంటి సంగతి, ఇలా వచ్చారు నా దగ్గరికి? ఏంటి నాయన నా దగ్గరికి వచ్చారు, పుట్టిస్తున్నావు
అదే పాస్టర్ గారు, మీరు పంతులు చి పంతులు పాస్టర్ గారు కదా, మీకు పంతులు గారు ఎలాగ వచ్చింది ముందే ఎలాగ రక్షణలోకి వచ్చారని.
ఒరేయ్, పంతులే గాని నిజమైన దేవుని తెలుసుకుని రక్షకుని ఎదుర్కొని రక్షకుని తెలుసుకుని నిజమైన దేవుడు ఎరిగి ఈ పాస్ అవతారం వచ్చాను. నీకేమన్నా డౌటా?
అయ్యా, మీరు ఇంతకుముందు తాగారంట మాకు తాగేవారు మానేశారు, చాలా బాధ.
గతంలో నేను చాలా పాపి, ఇప్పుడు ఆ పాపాలన్నీ విడిచిపెట్టి యేసు రక్తంలో నా పాపాలు కడగబడి నేను దేవుడి వైపు తిరిగాను కదా. మీరు కూడా మీ పాపాలు విడిచిపెట్టి అల్లరి వేషాలు మాని ప్రభువునందు నడవండి. నడిస్తే మీ బతుకులు సమాధానం దొరుకుతుంది.
పంతులు పాస్టర్ గారు, మరి గుళ్ళో బెల్లం కొడతారు, గుళ్ళో మరి గంట ఎవరు కొడతారు మీరు? ఇప్పుడు లేకపోతే ఎలాగ మీరు?
ఆ గంట తంటాలన్నీ వదిలేసాను ఆయన. ఆ తంటాలు చింతలన్నీ వదిలేసి నేను ప్రశాంతంగా బతుకుతున్నాను. మళ్ళీ ఆ ఊపిలోకి నన్ను లాక్కండి.
మనం కూడా మారిపోదామా?
మారిపోదాం పది, ఇప్పుడు అడిగేద్దాం.
మారిపోదామా? అయితే
రే మారిపోవడం అంటే ఇటు మారిపోవడం పారిపోవడం లాంటిది కాదురా బాబు. మీ బుద్ధులన్నీ పాత బుద్ధులు వక్ర బుద్ధులన్నీ మాని ఏసై నడవడిలోకి రావాలి. అది పారిపోవడానికి సినిమాకి పారిపోవడం కాదు, ఓకేనా?
ఓకేనా?
ఓకే పాస్టర్ గారు, పాస్టర్ గారు నేను మారిపోతే బాప్తీసం ఇచ్చేస్తాను కదా, బాప్తీసం ఇచ్చాను, మేము మారిపోదాం.
అదే దేవుడు డబ్బులు తీసుకెళ్ళి అనుకున్నారు బాప్తిసం అంటే. దానికి ఒక సమయం సందర్భం, దేవుడి గురించి కొంచెం తెలుసుకోవాలి, విషయాలు తెలుసుకోవాలి.
మాకు ఇప్పుడే కావాలి, మాకు ఇప్పుడే కావాలి, మాకు ఇప్పుడే కావాలి.
మీకు చెప్తాను,
ఇచ్చేయండి, ఇచ్చేయండి, అర్జెంటుగా ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి. బాప్తీసం
నీటిలో మునిగేస్తాడా? ఏమన్నా ఏసకాలం అనుకున్నా చల్లగా ఉంది నీటిలో మునిగేదానికి. నాయనా బాప్తిసం అంటే అది కాదు నాయనా, యేసు గురించి తెలియాలి కొద్దిగా. రేపు రండి, రేపు ఇస్తాను నేను.
మాకు వద్దండి, ఇప్పుడే కావాలి, మాకు ఇప్పుడే కావాలండి.
మాకు ఇప్పుడే కావాలి, ఏడు చేస్తే
మళ్ళీ ఎందుకు చెప్తారో తెలియదు.
ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేస్తే మారిపోతారు, మీరే చూస్తారు అద్భుతం.
సరే, ఫస్ట్ మీరు ఒక వాక్యం వినాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు, దివారాత్రము దాని ధ్యానించువాడు ధన్యుడు. ఈ మాటలు మీరు హృదయంలో పెట్టుకోండి, ఓకేనా? బాప్తిసం ఇస్తాను రండి.
బాబు తీసుకో.
బాబు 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 ఇచ్చారమ్మ ఇచ్చారమ్మ ఇచ్చారు, మేము తీసుకుంటాం.
నాయనా
నాకు ఇచ్చండి, నాకు ఇచ్చండి బాబు,
నాకివ్వడం కాదురా, ఉండండి ఒకరి ఒకరు. నాయనా నిలబడి స్టడీ ఉన్నావా లేదా? ఊగదు రోయ్, ఊగదు, పడిపోతావు. మూడు. యేసు ప్రభు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను,
నీ పాపాలు ఒప్పుకున్నావా?
ఒప్పుకుంటున్నాను,
గట్టెక్కు.
బాక్స్ బాక్స్
బాక్సర్ బాక్సర్ బండవాడు అయితేనే బాక్సర్ అవుతాడు రా బాబు. పక్కోడు బాక్సర్ అవడాడు, పక్కోడు పురుషే అవుతాడు.
నన్ను ముంచలేదండి మీరు.
ఎదరు వెటకారం కానీ చెప్పిన మాట విను. యేసు ప్రభు నమ్ముతున్నావా?
నమ్ముచున్నా,
అంగీకరిస్తున్నావా? నీ పాపాలు ఒప్పుకున్నావా? నాన్న జాగ్రత్త పడుకో, అసలు ముసలి నడుగానే జాగ్రత్తగా ఉన్నావు. ఓ నాయన ఎంతవరకు ఉన్నారు బాబు? నాయనా దేవుడు అంగీకరించావా?
అంగీకరించాను.
ఏళ్ళు ఓటెక్ బయటెక్ నీ పక్కన ఉన్నాడు తాగుబోతుడు. నాయనా కబడ్డీ ప్లేయర్ చూడడానికి చాలా బుద్ధిగా బొద్దుగా ఉన్నావు, ఆనపకాయ మంచిగా ఉండగా ఉన్నావు. ఏ సంగతి? దేవుడు నమ్ముకుంటావా?
నమ్ముతున్నాను, ఒప్పుకున్నాను.
నీ పాపాలు ఒప్పుకుంటావా? ఏ ఒప్పుకోవడం? పాపాలు ఒప్పుకోవాలి, మారు మనసు పొందాలి, సరేనా?
సరే సరే.
పక్కన చేరినైనా జాగ్రత్తగా ఉండండి. ఆ ముగ్గురు పక్కన చేరు, మళ్ళీ దుష్టులు పక్కన చేరకండి. ఇక్కడ పక్కన రారా, వీడు చాలా యాక్టివ్. దీర్ఘంలో కనబడి కానీ అన్ని రెచ్చగొట్టేది ఈడే. జాగ్రత్తగా ఉండండి కొద్దిగా వీడితో. మళ్ళీ అటు పక్క పోకండి. దేవుడు నమ్ముతున్నావా?
నమ్ముతాను పాస్టర్ గారు, ఒప్పుకుంటున్నాను పాస్టర్,
నీ పాపాలు ఒప్పుకున్నావా? నిజ రక్షకుడు దేవుని అంగీకరించాలి.
అంగీకరిస్తాను పాస్టర్.
మునిగితే నడుము ముంచేస్తాడు. ఇంకా ఎవరున్నారు నాయన? మీ ఐదుగురు పంచపాండవులు బాగానే ఉన్నారు కానీ జాగ్రత్తగా ఉండండి నాయన. దేవుణ్ణి నమ్ముకున్నావా లేదా?
నమ్ముతున్నాను, ఒప్పుకున్నా.
పాపాలు ఒప్పుకున్నావా లేదా? ఏం ఒప్పుకున్నావు?
పాపాలు
పాపాలు ఒప్పుకున్నావు. నీ మారు మనసు పొందాలి.
పొందుతాం.
సరే వెళ్ళి నాయన, ఐదుగురు జంటగా ఉన్నాను నాయన, ఐదుగురు.
మేము వస్తాం మళ్ళీ.
అరే
అరే టైం ఎంత చూడండి.
పదకొండు రాత్ర పదండి పంతులు దగ్గరికి పదండి. పర్లేదు, మనం బాప్తిసం తీసుకున్నాం ఇప్పుడు కూడా వెళ్ళిపోవచ్చు. భాస్కర్ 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 మాకు బేగా వాక్యం చెప్పండి.
ఏంది ఇలా దాడి చేసినట్టు వచ్చాడు?
పాస్టర్ గారు మీరే చెప్పారు కదా,
టైం ఎంత అయిందిరా బాబు? పావుకు పన్నెండురా.
మాకు అనవసరం అంటే ఇప్పుడే మాకు చెప్పారు వాక్యాలు.
నీకు అనవసరమైతే నేను ఉదయం అంతా సువార్తకి వెళ్ళి వచ్చాను బాబు. మా ఆవిడ ఇప్పుడు అన్నం పెట్టింది, ఇప్పుడు తిని పప్పుకున్నాను, మీరు వచ్చి నన్ను లేపేశారు. నాయన చూడకుండా మీకు చెప్తానులే, ఓకేనా?
పాస్టర్ గారు బైబిల్ చదువుతారంట ప్రొఫెసర్.
అదే ఒక బైబిల్ చదవండి, నూట పంతొమ్మిది కీర్తన తీయనాయన.
నేను చదువుతాను. ఆయన ఫస్ట్ నేను చదువుతాను, పెద్దోన్ని.
ఒరే ఎవరు చదవండిరా బాబు, అసలు నిద్రపోతున్నారు. ఒరే అదేం ఏం చూస్తున్నారా?
పాస్టర్ గారు మీకు చెప్పనా, గీక్ భాష ఇది, గీక్ భాష అదే గీకో గ్రీకో ఉంటుంది కదా.
నీకు బా కాదు, గోకు భాష అనుకున్నావు ఏంటి నాయన?
కాదు పాస్టర్ గారు,
సినిమాలు చూసి అలా తయారు గీకు భాష గోకు భాష అంటావు. చూసావురా?
ఈడే చూడమన్నారు పాస్టర్ గారు. ఇది నా వల్ల కాదు కానీ ఇగో ఈడు ఎవడన్నాడు ఇక్కడ ఇచ్చి
ఏంటి నీ వల్ల కాదు?
ఏదో
సినిమాలు చూడడం నీ వల్ల అవుతుంది, బైబిల్ చదవడం నీ వల్ల కాదు, పక్కన వాళ్ళు చెడగొట్టడం ఆయన వల్ల అవుతుంది.
అసలు కనబడట్లేదండి.
కనపడదురా, పక్కన ఉన్న అమ్మాయి కనపడదు కానీ బైబిల్ చదివితే కనపడదు నీకు.
నాకు అసలు అర్థం కాదు. ఇక
కాదు, గోడ పక్కన అమ్మాయి కనపడుతుంది, ఎదురున్న బైబిల్ కనపడదు.
రేటు అటు ఇటు తిరుగుతుంది అది.
ఎప్పుడు పాస్ ఆగుంది
ఒరే
పాస్టర్ గారు వస్తామండి, పదండి పదండి.
నువ్వు నువ్వు జన్మ కాదురా, నీ ఎప్పుడు భాష కనపడుతుంది? ఏం చేస్తావు మరి?
పాస్టర్ గారు ప్రార్థన చేసింది, బైబిల్ చాలు మూసండి మూసండి, ప్రార్థన చేసి మళ్ళీ వద్దానండి, టైం అయిపోయింది మనకి, పదండి.
ఏం కాదు.
మళ్ళీ
పన్నెండు అవడానికి శాతం
ఇప్పుడు రామంక రామ పిలుస్తారు మీరు రామంక
పాస్టర్ పాస్టర్ గారు
ఏమైందా?
వాక్యం బాగానే ఉంది కానీ ప్రేయర్ నేర్పించలేదు పాస్టర్. నేను చేస్తా ఒకసారి మా దగ్గర అలా ప్రేయర్ నేను కాదు, నేను చేస్తాను.
అలాగే చెయ్యి. ఒరే మళ్ళీ గ్లాస్ పట్టుకొచ్చాడురా.
ఇది తాగొచ్చా?
తాగొచ్చు, దొక్కోవచ్చు, వాంతి చేసుకోవచ్చు.
రానా కబడ్డీ కబడ్డీ ఆడుకుందా?
సరే మాట మళ్ళీ అప్పకపోయావురా.
అయిపోయింది పాస్టర్ గారు, మాకు బాప్తీసాన్ని ఇచ్చేసారు కదా చాలు,
బాప్తీస్ ఇచ్చేది అయిపోయిందా?
అయిపోయింది
బాప్తీస్ ఇచ్చేదంటే అదే జేబులో కొనుక్కు పట్టుకోవడం అనుకున్నారా నాయన? బాప్తీసం అంటే మీరు నడవలే మార్చుకోవాలి ముందు.
బాబు. మనకు బోల్ పనులు ఉన్నాయి, పాస్టర్ గారితో మనకెందుకు, పదండి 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 వెళ్ళిపోదాం.
దేవాయి పాపులు రక్షించి దీన్ని రక్షించు ప్రభువా.